V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయితే ఒక రెండు నెలల్లో అమ్మాయిని తీసుకెళ్ళొచ్చు అన్నమాట.
ఈ ఇంప్రూవ్మెంట్ చూస్తే అలాగే అనిపిస్తుంది.
నమస్కారం.
నమస్కారం అమ్మా. హేమని పిలిపిస్తాను, కూర్చోండి.
హేమ పరిస్థితి మెరుగైందని విన్నాను. అంతా నీ చలవే మాధవ.
నాదే ఉందండి, అంతా పయోడు దయ.
హలో మాధవ.
నమస్కారం డాక్టర్ గారు.
ఎక్కడయ్యా?
అయ్య బాబాయ్, ఇక్కడండి.
ఏమిటి సంగతి?
కుచ్చుకుని పిచ్చుకుని
He is improving, isn't it?
Yes doctor.
చూడు ఎవరొస్తున్నారో చూడు, పిన్ని. హేమా, నేనే మీ అత్తయ్యని. మావి కూడా వచ్చారు.
నేను మామయ్యని.
నీకోసం పాపాయిని కూడా తీసుకొచ్చాను చూడు. కాస్త ఒళ్ళు చేసింది కదా.
పాపం తెచ్చి నాకు అప్పగించిందంటే తన వస్తువుల్ని తన మనుషుల్ని గుర్తుపడుతున్నమాట కదా సరస్వతి.
నిజమే, మామూలు మనుషుల్లో ఒకరి మీద ఒకరికి అభిమానం ఎందుకు ఎలా కలుగుతుందో తెలియనట్టే ఈ పేషెంట్స్ లో కూడా ఒకరిని చూస్తే అలా దగ్గరైపోతారని డాక్టర్ గారు కూడా మీ ఇద్దరి గురించి అనుకుంటున్నారు. మిగతా వారి ప్రమేయం లేకుండా మీ ఇద్దరే కలుసుకునేలా ఏర్పాటు చేస్తాను. ఆమెలో పాత జ్ఞాపకాలు మళ్లీ చిగురించేలా ప్రయత్నం చేయకూడదు.
నేనే నిన్న సహాయం అడగాలనుకున్నాను సరస్వతి, కానీ
నేను చేస్తున్న ఈ చిన్న పని ఆమె గురించి మీరు ఇక్కడ అనుభవిస్తున్న బాధ కన్నానా?
ఏమిటో
ఆ పిచ్చివాడు సరస్వతి ఎప్పుడు అలాగే మాట్లాడుకుంటూ ఉంటారా?
మాట్లాడుకోరే పాపం.
మరి మాట్లాడుకోపోతే ఎందుకు పెదవులు అలా కదులుతున్నాయి?
మాట్లాడుకుంటే కాళ్ళు కదులుతాయి కానీ పెదాలు ఎందుకు కదులుతాయి?
ఓహో, అమ్మో, నువ్వు కూడా కొట్టేవే. పిచ్చి నీకా నాకా? ఓహో, పిచ్చి నాకే. అమ్మో.
ఇందాక నువ్వు ఆ పాపనిచ్చేవే, ఇదిగో నా దగ్గరే జాగ్రత్తగా ఉంది. కానీ పాప బుజ్జోటం లేదు. నువ్వు జోలపాట పాడతావా? పాప బుజ్జుంటుంది.
Saraswati, Hema, నేను ఇక్కడున్నానేమిటి? కొద్దిగా ఒంట్లో బాగుండకపోతే ఇక్కడికి తీసుకొచ్చారు. రేపు ఇంటికి వెళ్ళిపోదు గాని. ఇందాక జోలపాట పాడింది మాధవ. మాధవే కదూ? అతను ఇక్కడున్నాడేమిటి? చెప్పు Saraswati.
Soldier, soldier, get up. మన సరిహద్దుల దగ్గర ఏదో అలజడి వినిపిస్తుంది. మన సైనికులు ఆల్రెడీ ట్రైన్ లో బయలుదేరిపోయారు, కానీ ఇంజన్ లేదు. నువ్వే ఇంజన్. Come on.
మీరున్నారు కదా major.
No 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 నేను నేల మీద హెలికాప్టర్ లో ఎగురుతూ పైన పెడుతున్న ట్రైన్లోకి శత్రువులు దూకుండా చూడాలి. That's my duty.
ఏమిటి మేజర్, కింద నేల మీద హెలికాప్టర్ ఎగురుతూ ఉంటే పైనుంచి ట్రైన్ వెళ్తుందా?
ఎస్, ప్రపంచ యుద్ధాలు అలాగే జరుగుతాయి, మనం ఏం చేయలేం. కమాన్.
నేను ఆ ట్రైన్ ఎక్కి అలాగే వెళ్ళిపోనా?
నో నో, నువ్వు మా సైన్యంలోనే ఉండాలి.
అలాగే major, అలాగే.
Thank you. Come on. Left right left right.
నీకోసం ప్రాణాలకు తెగించి అంత కష్టపడ్డాడమ్మా మాధవ. నేను వెంటనే మాధవ చూడాలి. నన్ను తీసుకెళ్ళవా సరస్వతి? అలాగే.
రైలు ఇటు ఆగిపోతే ఎట్టా? వెనక నుండి విమానాలు వచ్చి గుద్దుకుంటాయి, చట్టం.
గార్డు జెండా ఊపాడు, అందుకే ఆగిపోయింది.
అయితే వీడు పిచ్చి గార్డు, మంచి గార్డు కావాలి. పాపా నువ్వే మంచి గార్డువి. దా దా, భయపడకే, దా దా.
నాన్న, మా పెళ్లికి ముహూర్తం పెట్టించమని సిద్ధాంత గారికి చెప్పావా?
అవునరా, బావ పోయి అప్పుడే ఏడాది కావస్తుంది. సంవత్సరం తిరగకుండా అమ్మాయికి పెళ్లి చేస్తే ఆయనకి కన్యాదాన ఫలం కలుగుతుందట. మరి పక్షం రోజుల్లో సంవత్సరీకం రాబోతుంది. అందుకే ఈ లోపల ఏదైనా మంచి ముహూర్తం ఉంటే చూడండి అని చెప్పాను.
వద్దు నాన్న, నువ్వేం తొందరపడకు.
ఏమిట్రా, హేమకు పూర్తిగా నయమైపోయింది, రేపు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చని కూడా చెప్పారుగా.
ఏమైనా హేమన్ నాకు ఇచ్చి చేయడం న్యాయం కాదు.
న్యాయం కాదా? అదేమిట్రా మాధవ,
రండి అయ్యారు, రండి కూర్చోండి.
చాలా నీ మర్యాదలు చండాలుడా. కడుపులో ఇంత కుట్ర దాచుకుని మొహానికి ఇంత నవ్వు పూసుకుని ఎంత వినయం నటించావురా మా ముందు.
అయ్యారు మీరు ఏమన్నారు అయ్యా అర్థం కావట్లేదు.
ఒరేయ్, నిన్ను మా ఇంట్లో ఒక కుర్రాడుగా చూసుకున్నాను రా. అందుకే హేమ నువ్వు కలిసి తిరిగిన, హేమ నీ ఇంటికి వచ్చినా నీ మీద నాకు వేసమెత్త అనుమానం కూడా కలగలేదురా. ఒరేయ్, హేమ చిన్నప్పటి నుంచి నా ఇంటి కోడలు అవ్వాలని అవుతుందని ఎంత మర్చిపోయానురా. అలాంటి పిల్లని ఎగదన్నుకు పోయి నువ్వు పెళ్లి చేసుకోవాలనే దుర్బుద్ధి ఎలా కలిగిందిరా నీకు? బావగారు ఎంత అభిమానించేవారు, ఆయన రాసిన కావ్యాలన్నీ అంకితం కూడా ఇచ్చారే నీకు. అటువంటి మహానుభావులకి ఇంత స్వామిద్రోహం ఎలా తలపెట్టావురా అప్రాచుడా. ఒరే, ఆయన బ్రతుకుంటే ఇప్పుడు ఇప్పుడు రా నీ దురాలోచన తెలిసి గుండె పగిలి సచ్చి ఉండేవాడురా. ఇంకా ఎందుకురా వెధవ బ్రతుకు? ఛీ!
వా, అంత పనిచేసేయండి ఎదవా, తప్పు కదండి. ఎరా, తెన్నింటి వాసాలు లెక్క పెడతావా? అసలు ఈ పుట్టగతులు ఉంటాయరా? ఇట్టటోండి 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 వదిలిపెట్టుకోండి, చంపాలండి.
వెధవ పని చేసింది నువ్వు, వాడిని పట్టుకుంటావేరా?
అదేనండి, ఇట్ట ఏదో పని చేస్తాను వదిలిపెట్టండి, నరికి పోగులు పెడతాండి, పోగులు. మీకేం తెలుగు ఊరుకోండి. ఎరా, కోళ్ళయ్య అమ్మాయి గారి మీద నీకు నీకు పాడుబుద్ధి ఎలా కలిగిందిరా? ఒరేయ్, నువ్వు మనిషి కాదురా, పశువురా, పశువి. నేను చొప్పించుకుంటాను రా. ఇలాంటి తప్పుడు ఇలాంటి తప్పుడు తప్పుడు చేస్తావురా.
ఏం బతుకురా నీది, ఏ ముహూర్తంలో పుట్టావురా? ఇంకా ఎందుకురా కావాలని బురద పులుముకుంటావు? నేను నానా మాటలు అంటుంటే నేను అట్లాంటి వాడు కాదు బాబు అని చెప్పాడు, ఇంకా ఎందుకురా పిచ్చోళ్ళ నటిస్తావు? ఏం బాగుంకుందామని నిన్ను చేరదీసి ఎంత అన్నం పెట్టిన వాళ్ళకి అన్యాయం చేసే మనసు నీ మనసు. మనసు చెప్పుకోరా. నీ బతుకు గురించి ఆలోచించకుండా వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ఉన్న హస్తంతా అమ్మేసి వాళ్ళకి సాయం చేసేది, అది నువ్వు చేసిన తప్పు. నువ్వేమిటో నీ భవిష్యత్తు ఏమిటో చూసుకోకుండా వాళ్ళు బాగుండాలి వాళ్ళోళ్ళు బాగుండాలని ఇరవై నాలుగు గంటలు ఏడ్చేవి. దేనికిరా ఇలా ఇలా నానా మాటలు అనిపించుకోవడానిక? అమ్మాయి గారు అమ్మాయి గారు అని ఒక దేవతలా చూసుకున్నావే, తడి దేవత సొంతం చేసుకునేంత దౌర్భాగ్యుడురా. మాట్లాడరా పిచ్చదవా. నీ బతుకు ఓ తోడు కావాలని కూడా చూసుకోకుండా అమ్మాయి గారికి మంచి తోడు దొరికిందని తెగ సంబరపడిపోయావే. దేనికిరా దేనికి ఇలా పిచ్చోళ్ళ మధ్య నరకేతం అనిపించడానికా? ఏదో ఓ తాగుబోతు అథవా నానా కూతురు కూర్చోడంటే వదిలేయచ్చు, కానీ చిన్నప్పటి నుంచి నువ్వెవరో నువ్వేంటో తెలిసిన ఆ పెద్ద అన్నారని మాట అన్నారంటే, ఒరే మాధవ, నిన్ను ఆ దేవుడు కూడా అర్థం చేసుకోలేదురా, అర్థం చేసుకోలేదు. ఏడు కుడి కుడి ఏడు చచ్చిపోయేదాకా ఏడవరా ఏదవా, నీ ముఖం నాకు ఏదవని.
మాధవా, మాధవా, ఎక్కడా? మాధవా, బయటికి రా.
వస్తున్నా
లోపల ఏం చేస్తున్నావు?
చెప్పకూడదు.
మరీ అంతసేపు
ఇలాంటి పిచ్చి పిచ్చి జోకేసావంటే ముఖం పెరగైపోద్రే.
అమ్మో, దీనికి కూడా కొడతావేమిటి?
మరి కొట్టండి.
పిచ్చి నీకా?
నాకా నీకే నీకే.
ఓహో, పిచ్చి నీకే. మాధవ దా, చర్చికి పోదాం.